Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా హెల్తీగా చాలా తక్కువ టైంలో పుదీనా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని three to four tablespoon of oil వేసుకోవాలి. ఇక్కడ నేను క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ ఎక్కువగా తీసుకుంటున్నాను. ఎంత ఎక్కువగా ఆయిల్ తీసుకుంటే మనకి చట్నీ అంత టేస్టీగా ఉంటుంది. సో ఈ ఆయిల్లో నేను ముందుగా పచ్చిమిర్చిని అయితే వేయించుకుంటున్నాను. క్వాంటిటీ వైజ్ వచ్చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ పచ్చిమిర్చిస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఆయిల్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ ఆయిల్ని మనం ఎండ్ వరకు అన్నీ ఇదే ఆయిల్లో వేయించుకోవాలి. సో ముందుగానే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ని తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆయిల్లో ఇలా పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక బాండి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే బాండీలోకి ఆయిల్ యాడ్ చేయకుండా మనం ముందుగా ప్రాపర్గా వాష్ చేసుకున్న పుదీనా ఆకుల్ని వాటర్ ఏమీ లేకుండా ఆయిల్లో వేసేసుకోవాలి. పుదీనాని ఆయిల్లో వేసాక హై ఫ్లేమ్లో ఒక two to three minutes mix చేసేయాలి. చూడండి, ఆయిల్లో two to three minutes high ఫ్లేమ్లో పుదీనా చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బాండీ నుండి సపరేట్ చేసి ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ అదే బాండీలో ఫైవ్ టు సిక్స్ టమాటోస్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్టింగ్లోనే three to four tablespoon of oil quantity ఎక్కువగా తీసుకున్నాను. మీరు కావాలంటే దేనికి దానికి సపరేట్గా ఫస్ట్ మిర్చికి కాస్త ఆయిల్ వేసి వేయించుకోవడం, నెక్స్ట్ ఇంకాస్త ఆయిల్ యాడ్ చేసి పుదీనా ఆకు వేయించడం, నెక్స్ట్ ఇంకాస్త ఆయిల్ వేసి టమాటోస్ని వేయించడం, ఇలా అయినా ప్రిపేర్ చేయొచ్చు. బట్ ముందే ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ ఆయిల్ ఉంటే మనకి ఈ పుదీనా, పచ్చిమిర్చి, టమాటోస్ అనేవి చాలా బాగా వేగుతాయి. సో ఇక్కడ టమాటోస్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పీల్ సపరేట్ అయ్యేంతలాగా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి టమాటోస్ పీల్ అయితే సపరేట్ అయిపోతుంది. సో ఈ టైంలో మనం కరివేపాకుని యాడ్ చేయాలి. మీరు మీకు కావాల్సినంత క్వాంటిటీలో కరివేపాకుని తీసుకోండి.
కరివేపాకుని కూడా ఆయిల్లో చాలా బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసే వన్ మినిట్ ముందు కాడలతో సహా కొత్తిమీర ఆకుని వేసుకోవాలి. కొత్తిమీరని లాస్ట్ వన్ మినిట్లో హై ఫ్లేమ్లో బాయిల్ చేశాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పుదీనా, పచ్చిమిర్చి, టమాటోస్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు చల్లారనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక మిక్సీ జార్ తీసుకొని మనం చల్లార్చుకున్న పచ్చిమిర్చీస్ని, పుదీనా అండ్ టమాటోస్ని పేస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను ముందుగా పచ్చిమిర్చీస్ని వేస్తున్నాను. Next one tablespoon of jeera add చేస్తున్నాను. నెక్స్ట్ ఒకటి లేదా రెండు ఎల్లిగడ్డల్ని పీల్ తీసుకొని వేసుకోవాలి. యాక్చువల్గా చెప్పాలంటే మనకి చట్నీ ఈ ఎల్లిపాయలతోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ అయినాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అదే జార్లోకి మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న పుదీనా ఆకుని వేసుకోవాలి. Next one tablespoon of salt వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక్కసారి గ్రైండ్ చేశాక మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి ఇలా కచ్చపచ్చగా పేస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చట్నీని మరీ పేస్ట్లా చేసుకోకుండా కచ్చపచ్చగా పేస్ట్ చేసేయాలి. ఫైనల్గా గ్రైండ్ అయ్యాక మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందాం. సో చూస్తున్నారు కదా, మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా పేస్ట్ చేసుకుంటే మనకి చట్నీ చాలా రుచిగా ఉంటుంది. అండ్ ఈ చట్నీని నేను ఒక ప్లాస్టిక్ బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ చట్నీని మనం at least one week to ten days అయితే స్టోర్ చేసుకోవచ్చు. మీరు కావాలంటే ఈ పుదీనా చట్నీని పోపు అయినా వేసుకోవచ్చు, కానీ పోపుకి మించిన రుచి ఇలా డైరెక్ట్గా సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా నేను చేసిన ప్రాసెస్లో మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon for get more updates. Until then, take care. Bye bye.